హాయ్ అండి, ఎన్నో రోజులు నా కల ఇప్పటికి నెరవేరింది. జాక్ F5 తీసుకున్నాను. ఇది నేను ఈఎంఐలో కొన్నాను. దీంట్లో ఫ్యూచర్స్ కూడా ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను, చూసేయండి. దీని స్పీడ్ 5 నుంచి స్టార్ట్ అవుతుంది, లాస్ట్ 40. ప్లస్ మైనస్ ఉన్నాయి కదా, అవి పెంచుకోవడానికి తగ్గించుకోవడానికి ఒకసారి మీరు వీడియోలో చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. మిడిల్ క్లాస్ వాళ్ళు ఏదైనా కొనాలంటే ఎన్ని ఆలోచించుకుంటామో, ఇప్పుడు దీంతో నాకు చాలా యూజ్ ఉంది. నేను అందుకనే తీసుకున్నాను ఈ మిషన్ జాక్ F5. ఇది చూసారా, ఇక్కడ రఫ్ చేయడానికి మనం ఎన్నిసార్లు రఫ్ చేయాలనుకుంటే అన్నిసార్లు ఆ బటన్ నొక్కితే సరిపోతుంది. ఇక్కడ లైట్ సిస్టమ్ కూడా ఇచ్చారు, 2 స్టేజ్లు ఉన్నాయి లైట్ కోసం. మిషన్ నీడిల్కి ఒక సైడ్ ఇచ్చారు బటను, దాన్ని అడ్జస్ట్ చేసి లైట్ పెంచుకోవడం తగ్గించుకోవడం కూడా ఫ్యూచర్ ఉంది దీంట్లో. నా దగ్గర పాత మిషన్ ఉంది, దాని మీద 1 అవర్ పట్టేది బ్లౌజ్ నాకు, ఇప్పుడు 40 మినిట్స్లో అయిపోద్ది. ఇక్కడ మీరు చూసినట్టయితే కాలు దగ్గర పెడలు ఇచ్చారు. దీన్ని సైడ్ కనడం వల్ల పాదం పైకి లెగుస్తుంది. మనం చిన్న మిషన్కి అయితే ఊరికే చేత్తో అనుకోవాలి కదా, దీన్ని జస్ట్ కాలుతో సైడ్ కంటే పాదం పైకి వస్తుంది. నెక్స్ట్ ఇదేమో బాబిన్కి థ్రెడ్ ఎక్కిచ్చేది. బాబిన్ పెట్టి లాక్ చేసామంటే థ్రెడ్ అదే నిండుతుంది, తర్వాత మనం తీసేసుకోవడమే. థ్రెడ్ ఎక్కిచ్చేటప్పుడు పాదం కింద అరగకుండా ఉండడానికి, పాదం పైకి లేపడానికి ఈ బటన్ ఉంది బ్యాక్ సైడ్ మిషన్కి. ఊరికే టేప్తో మెజర్ చేసుకోకుండా స్కేల్ ఇచ్చేసారు మిషన్కి. ఇది 1 మీటర్ దాకా ఉంది స్కేలు. ఈ సైడ్ చూసారా ఈ పాకెట్, దీంట్లో ఏమో నీడిల్స్ బాబిన్స్ అవన్నీ వేసుకోవడానికి. ఇది పవర్ బటను. మిషన్ కోసం స్టెప్రైజర్ కూడా తీసుకున్నాం. మిషన్కి నేను ఇక్కడ నుంచి పవర్ కనెక్షన్ ఇచ్చుకున్నాను. ఈ సైడ్ థ్రెడ్స్ అవి పెట్టుకోవడానికి ఇచ్చారు. ఇదేమో నార్మల్ పైపింగ్ థ్రెడ్, ఈ లోపల నుంచి తీసేసి ఇలా పైపింగ్ చేసేసుకోవచ్చు. ఇది మనం సెట్ చేసుకోవచ్చు అనమాట. ఎంత నెంబర్ కావాలో స్టిచ్చింగ్ ఆ నెంబర్ మీద పెట్టుకుంటే వస్తుంది. కస్టమర్ బ్లౌజ్కి వాడేది మాత్రం మనం 2.5 వాడతాం కదా. అలాగే హెమ్మింగ్ కోసం 5 దాకా ఉంది. అంతేకాదండి, ఈ మిషన్ ఒరిజినలా కాదా అనేది కూడా మనం తెలుసుకోవచ్చు ఈజీగా. మిషన్ ఆయిల్ ట్యాంక్ నుంచి ఇలా సపరేట్ చేసినప్పుడు E7 అని వస్తే ఇది ఒరిజినల్. ఈ జాక్ అనేది నెంబర్ కనిపిస్తుంది కదా పేరు, పెయింట్ క్లీనర్తో క్లీన్ చేసినా కూడా ఆ పేరు పోకూడదు, అదే ఒరిజినల్. ఈ ఆయిల్ ట్యాంక్ దగ్గర కూడా ఉంటుంది చూడండి జాక్ F5 అని. ఇవన్నీ చూసుకొని ఒరిజినలో కాదో మీరే చెక్ చేసుకొని తీసుకోండి. నేను ఈ మిషన్ ఈఎంఐలో తీసుకున్నానని చెప్పాను కదా, ఇది నేను GST తగ్గిన తర్వాత తీసుకున్నాను. ఈ బిల్ కూడా పెట్టాను, ఒకసారి చూడండి. మంత్లీ ఎంత కట్టాల్సి వస్తుంది, ఎంత కట్టాను అనేది కూడా తెలుస్తుంది. దీంట్లో మనకు ఒక బాబిను, స్క్రూ డ్రైవర్స్, నీడిల్స్ ఇచ్చారు. ఒక సిజర్ కూడా ఇవ్వలేదు. మెకానిక్ కూడా మాకు మనీ ఏం తీసుకోలేదు, ఫ్రీగానే సెట్ చేసి ఇచ్చాడు. సరే, ఇప్పుడు దీని మీద స్టిచ్చెస్ చూద్దాం, అసలు స్టిచ్చెస్ ఎలా వస్తాయి ఏంటి అని చెప్పేసి. నేను ఇది 2.5 మీద పెట్టి స్టిచ్ చేస్తున్నాను. నీట్గానే వస్తుంది. స్పీడ్ చూసారా, మనం 40 పెడితే ఒకలాగా వస్తుంది, కొంచెం తగ్గించి పెడితే ఇంకోలా స్పీడ్ అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. స్టిచ్ కూడా నీట్గానే వచ్చింది నాకు ఇక్కడ. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్. హాయ్ అండి, ఆల్రెడీ వీడియో చేశాను కానీ కొంతమంది కొన్ని డౌట్స్ అడుగుతున్నారు, వాళ్ళ కోసమే సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను చూసేయండి. ఫస్ట్ పవర్ ఆన్ చేసేసాను, తర్వాత గ్రీన్ కలర్ లైట్ వచ్చేదాకా వెయిట్ చేయాలి టెంపరేచర్లో. మిషన్కి సైడ్ ఒక స్విచ్ ఉంటుంది, అది ఆన్ చేస్తే పవర్ వచ్చేస్తుంది మనకి. ఇక్కడ బాబిన్లో థ్రెడ్ ఎక్కించి చూపిస్తున్నాను మీకు ఎలా ఉంటుంది ఏంటి సింపుల్గా చేసుకోవడానికి. సింపుల్గా బాబిన్కి 2 చుట్లు చుట్టేసేసి దారం పోస్తున్నాను. ఇక్కడ నేను పాదం పైకి అంటున్నాను, ఎందుకంటే కింద అరగకుండా ఉంటుంది, మిషన్ చాలా రోజులు వస్తుంది అనమాట.
దారం మనం పట్టుకున్నట్టయితే ఈజీగా థ్రెడ్ ఎక్కేస్తుంది. నేను మొత్తం పోయట్లేదు, జస్ట్ మీకు చూపించడానికి. బాబిన్కి ఎలా పెట్టుకోవాలనేది మీకు తెలుసు కాబట్టి నేను దాన్ని ఏమీ ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు, అది అందరికీ వచ్చిన విషయమే కదా. ఇది నార్మల్ మిషన్ లాగే సైడ్ కూడా ఓపెన్ అవుతుంది. ఏమైనా దారాలు ఉంటే తీసేసుకోవచ్చు ఫ్యూచర్లో. సింపుల్గా థ్రెడ్ ఎక్కిచ్చేసేసి స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను. కొంతమంది అడిగారు, కామెంట్ చేశారు, వాళ్ళ కోసం స్టిచ్చెస్ అసలు ఎలా వస్తాయి, ఏంటి, ఏ స్టేజ్ నుంచి వస్తాయి అనేది కూడా పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను, చూసేయండి. మన వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయట్లేదు, కాస్త చేసేయండి. నేను ఆ లోపు మీకు ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను. ఇక్కడ నేను స్టిచ్ మీకు 2.5 మీద పెట్టి చూపిస్తున్నాను, అసలు ఎలా వస్తుంది ఏంటి అని చెప్పేసి చూసేయండి ఒకసారి. ఇది మనకి బ్లౌజులు కుడతాం కదా, బ్లౌజులు పంజాబ్ డ్రెస్సులకి పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. తర్వాత జీరోలో పెట్టి కూడా కుట్టి చూపిస్తాను అసలు స్టిచ్ ఎలా వస్తుంది అనేది. 2.5లో మాత్రం పర్ఫెక్ట్గా నీట్గా వచ్చింది. జీరోలో పెట్టి ఇలా కుట్టాలంటే మిషన్ అసలు ముందుకే వెళ్ళట్లేదు, చిన్న కుట్టు పడుతుంది కానీ కనిపించకుండా ఒక డిజైన్లా ఏర్పడింది అనమాట. నేనైతే ఇప్పుడు హెమ్మింగ్ కుట్టు పెట్టేస్తున్నాను. ఇంకో విషయం, మనం ఆ కుట్టుని అడ్జస్ట్ చేసుకునేటప్పుడు కింద రఫ్ కొట్టేది ఉంది కదా, అది కిందకి నొక్కి మరి ఆ రౌండ్ అనేది తిప్పుకోవాలి. అప్పుడే మనకు కుట్టు పర్ఫెక్ట్గా వస్తుంది, లేదంటే అది పైకే ఉండిపోతుంది. చూసేసారు కదా, 3 స్టిచ్లు ఇలా ఉంటాయన్నమాట. నార్మల్గా అయితే ఎక్కువగా వాడేది మనం 2.5, 5. నేను కుట్టినప్పుడు అయితే స్పీడ్ 20లో ఉంది. మీకు వీడియో క్లిప్లో బ్లూ కలర్దే ఒక బటన్ కనిపిస్తుంది కదా, ఆ బటన్ ప్రెస్ చేయడం వల్ల ఒక నీడిల్ కిందకి దిగి ఒక స్టిచ్ ఆగుతుందన్నమాట. మనకి ఎందుకు యూజ్ అవుతుందంటే ఏదైనా స్టోన్స్ ఉన్న దగ్గర పనికి వస్తుంది. సైడే లైట్ కూడా ఇచ్చేసారు. 2 స్టేజ్లు ఉన్నాయి. వీడియో నచ్చితే like and share, subscribe. Bye.